హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపే చివరి శ్రావణ సోమవారం అయితే వచ్చేసింది కదండి. ఈ రోజున సాయంత్రం వేళ ఇంట్లో పూజలో కానీ కొబ్బరికాయ దీపం అంటే నారికేళ్ళ దీపం కానీ వెలిగించారంటే ఇక మీరు పట్టిందల్లా బంగారమయమైపోతుంది. ఇంట్లో అందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవిస్తారు. శివయ్య ఆశీర్వాదం అనేది మీకు మీ కుటుంబానికి ఉంటుంది. కొబ్బరికాయ దీపం ఎలా వెలిగించాలి, పూజ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం ముగిసిపోయి బా భాద్రపద మాసం అయితే ప్రారంభమవుతుంది కదండి. అయితే ఈ నెల ఆగస్టు పద్దెనిమిదవ తేదీన అయితే చివరి శ్రావణ సోమవారం అంటే రేపు దేవతలకే దేవుడు అయిన ఆ పరమేశ్వరుడు శ్రావణ సోమవారం అంటే శివయ్యకు చాలా ప్రీతికరమైన రోజు. కాబట్టి శివయ్యకు ఎంతో ప్రీతికరమైన ఈ చివరి శ్రావణ సోమవారం నాడు శివయ్యని పూజించి పూజ గదిలో నారికేళ్ళ దీపాన్ని వెలిగించామంటే ఇక జన్మ జన్మల అదృష్టం అనేది వస్తుంది. అంతేకాదండి, మీరు పట్టిందల్లా బంగారమయమవుతుంది. చివరి శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలను పాటిస్తే శివయ్య ఆశీర్వాదంతో భోగ భాగ్యాలను పొందవచ్చు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చివరి శ్రావణ సోమవారం రోజున ఇంట్లో పూజ చేసుకున్నామంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున శివయ్యకు భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నామంటే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోవద్దండి. ఈ శ్రావణ సోమవారం సందర్భంగా ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు వేసి ఇంట్లో శివయ్యను పూజించుకోవాలి. కానీ శివయ్యకు అత్యంత ప్రీతికరమైన దీపం నారికేల దీపం. కాబట్టి కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేల దీపమని అంటారు. శ్రావణ సోమవారాలలో ఈ కొబ్బరి దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ స సత్వరమే నెరవేరుతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఇంట్లో దీపారాధన ప్రారంభించే ముందు పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకొని అక్షింతలను సిద్ధం చేసుకొని అదేవిధంగా ఒక రాగి చెంబులో నిండా కూడా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఒక పక్కన పెట్టుకోవాలి. ఈ రాగి కలశంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, పరమేశ్వరుడు నివసిస్తారట. కాబట్టి పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న రాగి చెంబులో అయితే నీళ్లు నిండుగా పెట్టుకోవాలి. అంతేకాకుండా పూజ గదిలో ఉన్న శివయ్యకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. నారికేల దీపాన్ని కూడా వెలిగించాలి. ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించాలంటే ముందుగా ఒక మంచి కొబ్బరికాయని తీసుకొని శివయ్యకు నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు ముక్కలుగా కరెక్ట్గా పగలాలి. ఒక కొబ్బరి చిప్పను శివయ్యకు నైవేద్యంగా సమర్పించి రెండవ కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ కొబ్బరి పీచు తీసేసి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో దీపారాధన చేసుకోవాలి. ఈ కొబ్బరికాయ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక ఇత్తడి ప్లేటు కానీ ఒక విస్తరాకు అరిటాకు కానీ తీసుకొని అందులో కొన్ని బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్లు పెట్టుకొని అందులో నూనె పోసి మూడు వత్తులతో దీపారాధన చేసుకోవాలి. మూడు వత్తుల దీపం అంటే మూడు వత్తులను ఒకటిగా చేసి మూడు మూడు జ్యోతులను వెలిగించాలి. అంటే మొత్తం తొమ్మిది ఒత్తులు ఉపయోగించుకోవాలి. ఈ విధంగా నారికేళ్ల దీపాన్ని వెలిగించి దీపాన్ని పూలతో అలంకరించి అక్షింత అక్షింతలు వేసి పూజించుకోవాలి. ఈ దీపం వెలిగించిన వెంటనే త్రిమూర్తులు ప్రత్యక్షమవుతారు. కాబట్టి ఓం నమ శివాయ అంటూ మంత్రాన్ని చదువుతూ శివుణ్ణి పూజించుకోవాలి. చివరిగా శివయ్యకు హారతి సమర్పించి కొబ్బరి దీపానికి కూడా హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకొని శివయ్యకు నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోవాలి. ఈ విధంగా మీ పూజ గదిలో నారికేల దీపం వెలిగించుకోవాలి. అయితే దీపం కొండెక్కిన తర్వాత ఈ కొబ్బరి చిప్పను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా మీ ఇంటి ముందు ఉన్న చెట్ల మధ్యలో కానీ ప్రవహించే నీటిలో కానీ వదిలేసేయాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. ఈ నారికేల దీపం ఉదయం కానీ సాయంత్రం కానీ సమయంలో వెలిగించుకోవచ్చు. సాయంత్రం వేళలో అయితే చాలా మంచి జరుగుతుంది. అలాగే చివరి శ్రావణ సోమవారం సందర్భముగా శివాలయాల్లో విశేషంగా పూజలు చేస్తారు. కాబట్టి ఈ శ్రావణ సోమవారం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి ఈ రోజున శివుడిని దర్శించుకుంటే చాలా మంచిది. అలాగే శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకుంటే ఇంకా మంచిది. గంగాజలంతో శివుణ్ణి అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక బాధలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా కుంకుమ పువ్వు కలిపిన పాలతో శివ శివలింగాన్ని అభిషేకిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. నల్ల నువ్వులు కలిపిన నీటిలో శివలింగాన్ని అభిషేకిస్తే అనారోగ్య సమస్యలన్నీ, మానసిక బాధలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు పంచామృతాలతో శివలింగానికి అభిషేకిస్తే దంపతుల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యంగా దాంపత్యం కలుగుతుంది. ఇక వివాహం ఆలస్యమయ్యేవారు తేనెతో అభిషేకం చేస్తే శీఘ్రంగా వివాహం జరుగుతుందట. ఇక వ్యాపారంలో నష్టాలు లేకుండా విపరీతమైన లాభాలు కలగాలన్నా, అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కోరుకునేవారు చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే మంచిది. ఇక ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలతో బాధపడేవారు ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకిస్తే కోర్టు సమస్యల నుంచి గట్టెక్కవచ్చట. మామిడి రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందట.
అలాగే ఆవు నే ఆవు నూనెతో శివలింగాన్ని అభిషేకిస్తే శత్రు బాధలు తొలగిపోతాయట. ఈ రోజున చేసే అభిషేకాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివయ్య ఆశీర్వాదం కూడా త్వరగా కలుగుతుంది. అదేవిధంగా శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. ఎందుకంటే ఈ శ్రావణం సోమవారం రోజున శివపార్వతులు అలాగే ముక్కోటి దేవతలందరూ శివాలయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఇంతటి అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు శివాలయంలో దీపం వెలిగించి శివ పంచాక్షరి మంత్రాన్ని చదివితే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అయితే నంది చెవిలో మీ కోరికను చెప్పేటప్పుడు మీ గోత్రం పేరు అలాగే మీ ఇంటి యజమాని పేరు చెప్పి మీ కోరికలను నంది చెవిలో చెప్పి ఒక పుష్పాన్ని నందికి సమర్పించుకోవాలట. ఇలా చేయడం వల్ల ఆ నందీశ్వరుడు ఎంతో సంతోషించి మీరు కోరిన కోరికలన్నీ నే నేరుగా శివుని పాదాల చెంతకు చేరుస్తాడు. ఇక శివయ్య అనుగ్రహంతో మీరు కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక శివుని పూజించే భక్తులు ఈ చివరి శ్రావణ సోమవారం నాడు ఉపవాసం ఉంటే చాలా చాలా మంచిది. ఎందుకంటే శ్రావణ సోమవారాల్లో ఉపవాసం ఉంటే మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా ఆ శివయ్య మీ ఇంటిని ఎల్లవేళలా రక్షిస్తాడు. అలాగే ఈ శ్రావణ సోమవారం నాడు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, దీర్ఘాయుస్సు కలుగుతుందని నమ్మకం. అదేవిధంగా శివాలయానికి అరటి పండ్లను తీసుకువెళ్ళి ఆ అరటి పండ్లను భక్తులకు ప్రసాదంగా పంచిపెట్టాలట. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ శ్రావణ సోమవారం నాడు పండ్ల రసాలతో శివలింగానికి అభిషేకం చేస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుందట. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం, వస్త్రాలను దానం చేయడం ద్వారా విశేషమైన శివానుగ్రహం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ చివరి సోమవారం రోజున, శ్రావణ సోమవారం రోజున ఇంట్లో సాయంత్రం వేళ కొబ్బరి దీపం వెలిగించి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించారంటే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ప్రసాదిస్తారు ఆ శివయ్య. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. తెలుసుకున్నాం కదా ఈ చివరి శ్రావణ సోమవారం నాడు నారికేళ్ళ దీపం ఎలా పెట్టుకోవాలి, ఇంట్లో ఎలా పూజించుకోవాలి, అలాగే గుడికి వెళ్ళామంటే గుడి దగ్గర శివాలయానికి ఏ ఏ అభిషేకాలు చేస్తే ఏ ఏ పుణ్య ఫలితం అనేది లభిస్తుంది అనేది అన్నీ కూడా వివరంగా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవారంటే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.